Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సిఎల్పి సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేలు ఎవరు కూడా గీత దాటరాదని, ఒకవేళ గీత దాటితే క్షమించను అని కూడా చెప్పేశారు. ఇక్కడ చాలామంది Congress పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువైపోయింది కనుక, ప్రజాస్వామ్యం పుష్కలంగా ఉంది కనుక ఏది పడితే అది మాట్లాడడం, లేకుంటే ఎవరి మీద పడితే వాళ్ళు మాట్లాడి పారేయడం, ఇది అంతిమంగా పార్టీకి నష్టం కలిగిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళకు హితవు చెప్పాడు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా క్రమశిక్షణ గీతను దాటకండి. పైగా పార్టీ హైకమాండ్ ఇక్కడ ఏం జరుగుతోందో రాష్ట్రంలో ప్రతి అంశాన్ని హైకమాండ్ గమనిస్తోంది కనుక హైకమాండ్ సీరియస్గా చర్యలు తీసుకునే ముందే జాగ్రత్త పడండి అని కూడా ఆయన హెచ్చరించాడు. అట్లాగే ఈ సిఎల్పి సమావేశం ఎందుకు కీలకమైందని చెప్తున్నానంటే, ఎన్నికలకు మనకు ఇంకొక 3.5 ఏళ్ళ సమయం ఉంది. ఓకే, అదొక సబ్జెక్ట్. అయితే ఎన్నికలు వచ్చినప్పుడే ఆ సమయంలోనే ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళ్ళాలా అంటే, I mean ఆ సమయంలోనే పార్టీ అభ్యర్థులుగా ఇప్పుడు ఈ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎన్నికలకు ఒక 6 నెలల ముందో 3 నెలల ముందో ప్రజల్లోకి వెళ్ళాలా, లేక ఇప్పటి నుంచే వెళ్ళాలా అనేది కీలకమైన ప్రశ్న. నిజానికి బీజేపీ సక్సెస్ రేట్ ఎక్కడుందంటే రాష్ట్రాల్లో, నేను చెప్తున్నాను, రాష్ట్రాలలో ఇప్పుడు బీజేపీ మొత్తంగా మనకున్న 28 రాష్ట్రాలలో 21 రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉంది. 15 రాష్ట్రాల్లో డైరెక్ట్గా అధికారంలో ఉంటే ఇంకొక 6 రాష్ట్రాల్లో తమ పొత్తుల్లో భాగంగా ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. అయితే ఇక్కడ నేను చెప్తున్న పాయింట్ ఏంటంటే, తెలంగాణలో Congress పార్టీ అధికారంలో ఉంది. Congress పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలి అని అంటే ఈ ఎమ్మెల్యేలు ఇప్పటి నుంచే పనిచేయాలి. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళందరికీ చెప్పింది. ఇప్పుడు Congress పార్టీ ఎమ్మెల్యేలు వీళ్ళు ఎవరు కూడా ఎమ్మెల్యేలు సెక్రటేరియట్ చుట్టూ తిరగడం, లేకపోతే హైదరాబాద్లోనే మకాం వేయడం అనేది బంద్ చేయాలి, నిలిపివేయాలి. వీళ్ళు చాలామంది సెక్రటేరియట్లో కనిపిస్తుంటారు మనకు జనరల్గా, లేకుంటే హైదరాబాద్లో మకాం. సో కాన్స్టిట్యున్సీస్లోనే ఉండాలి, నియోజకవర్గ సమస్యల్ని పరిష్కరించాలి అని ఆయన కోరాడు. ఆయన ఇంకేమి వాళ్ళందరికీ విజ్ఞప్తి చేశారంటే, ఎమ్మెల్యేలు అందరూ కూడా తమ తమ నియోజకవర్గాలకు ఏం కావాలి అంటే ఏవైతే కోర్ ఇష్యూస్ ఉంటాయో, అవి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినవి కావచ్చు, అంటే మౌలిక సదుపాయాలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, లేకుంటే లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఏమైనా కావచ్చు, ఏదైనా సరే ఒక రిపోర్టును కాన్స్టిట్యున్సీ వైజ్గా తయారు చేసి మీరు నాకు తీసుకొచ్చి ఇవ్వండి, నేను వాటిని సాల్వ్ చేస్తానని చెప్పాడు. ఆయన ఇంకొకటి కూడా చెప్పాడు, నేను ఎమ్మెల్యేలందరినీ కూడా ఇక రెగ్యులర్గా కలుస్తాను. ఇప్పటిదాకా బయట ఒక ప్రచారం ఉంది, ఎమ్మెల్యేలు కూడా నేను కలవడం లేదన్న ప్రచారం ఉంది, కనుక అటువంటి ప్రచారం రాకుండా ఎమ్మెల్యేలతో పార్టీ నేతలతో కూడా ఇక నేను రెగ్యులర్గా కలుస్తానని ఆయన హామీ ఇచ్చాడు. అట్లాగే ఇక తాను కూడా ప్రజల్లోకి వచ్చేస్తున్నానని ప్రకటించాడు. అంటే అది కూడా మే 1 నుంచి జూన్ 2 వరకు నుంచి జూన్ 2వ తేదీ వరకు కంటిన్యూగా 1 మంత్ ఉమ్మడి జిల్లాల వారీగా పర్యటిస్తానని కూడా ఆయన చెప్పాడు. ఉమ్మడి జిల్లాల వారీగా అంటే ఇప్పుడు జిల్లాలు మనకు 33 ఉన్నాయి, బట్ ఉమ్మడి జిల్లాల వారీగా అంటే 10 జిల్లాలు, 10 జిల్లాల్లో కూడా పర్యటిస్తానని చెప్పాడు ఆయన. సో 10 జిల్లాల్లో అంటే ఇప్పుడు ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి, రేవంత్ రెడ్డి కాకుండా మరి ఎవరైనా సరే జిల్లాల్లో పర్యటించినా క్షేత్రస్థాయిలో పర్యటించినా ఉండే ప్రభావానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పర్యటిస్తే ఉండే ప్రభావానికి చాలా తేడా ఉంటుంది. కనుక రేవంత్ రెడ్డి ఈ డిసిషన్కి వచ్చినట్టుగా ఉంది. అంటే ఎన్నికలు ఎప్పుడో 3 ఏళ్ల తర్వాత వస్తాయనే ఉద్దేశంతో ఎమ్మెల్యేలు ఎవరూ ఉండడానికి వీల్లేదు, ఇప్పటి నుంచే మీరు సన్నాహక చర్యలు మొదలు పెట్టాలి, ఇప్పటి నుంచే మీరు ప్రజల్లో మమేకం కావాలి. ఇక నేను కూడా ప్రజలతో మమేకం అవుతున్నాను, అట్లాగే క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యల్ని పరిష్కరించడానికి నేను ప్రయత్నిస్తున్నానని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. సో ఆయన పెట్టుబడుల ఆకర్షణ కోసం ఆయన అట్లాగే మంత్రి శ్రీధర్ బాబు వీళ్ళందరూ కూడా ఒక ప్రతినిధుల బృందం జపాన్కు వెళ్ళిన సంగతి మనకు తెలుసు. జపాన్ టూర్ ముగిసిన తర్వాత బహుశా మే 1 నుంచి జిల్లాల టూర్ జరపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్ని చెప్పినా, ఏం చేసినా, ఎటువంటి అప్పీల్ చేసినా ఎమ్మెల్యేలు స్వయంగా వాళ్ళకు కూడా ఒక చొరవ ఉండాలి. ముఖ్యమంత్రి చెప్పింది నిజమే, మనం 3.5 ఏళ్ల పాటు మనం నిరీక్షించకూడదు, ఎన్నికల దాకా మనం ఏది టైం వేస్ట్ చేయకూడదు, ఇప్పటి నుంచే మనం ప్రజల్లోకి నిరంతరం వెళ్ళాలి. అది భూభారతి కావచ్చు, లేకపోతే సన్నబియ్యం కావచ్చు, లేకుంటే మరేదైనా సరే ఏవైతే కార్యక్రమాన్ని Congress ప్రభుత్వం పకడ్బందీగా అమలు చేస్తుందో వీటిని ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలపైన ఉంది. ప్రతి సందర్భంలో ప్రతి పథకాన్ని ముఖ్యమంత్రి స్వయంగా వెళ్ళి చెప్పడం అంటే కుదరదు. ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు అటువంటి బాధ్యత ఉంది, ఎమ్మెల్యేలు అటువంటి బాధ్యత నిర్వహించాల్సి ఉంది. అప్పుడే ఎమ్మెల్యేలకు కూడా గ్రాఫ్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి, ప్రజలతో నిరంతరం కనెక్ట్గా ఉన్నారు అని కూడా ఒక అభిప్రాయం వస్తుంది. Thank you very much.